హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రైతులు పల్లెటూరును వదిలి వచ్చేస్తున్నారండి. కానీ వాళ్ళు ఎంత బాధపడితే ఒక్కసారి ఆలోచించండి. అన్నీ వదులుకొని వచ్చేస్తున్నారు. పల్లెటూరును అంటే తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళు లేని మన లైఫే లేదు. ఇప్పుడు ఉదాహరణ చెబుతున్నాను. చెయ్యి నోరు ఉండబట్టేగా మనం అన్నం కలుపుకొని తినగలుగుతున్నాం. నోరు అయితే చెయ్యిలు అయితే మనం తినగలుగుతామా? అట్లాగే రైతు లేకపోతే లైఫే లేదు జనాలకి. తిండి లేకపోతే డబ్బు ఉంటే సరిపోతుందా? దానికి తగ్గ తిండి ఉండబట్టి డబ్బులు సంపాదించుకుని తిండి కొనుక్కొని తింటున్నాం. బంగారం తినగలమా? ఏదైనా సరే అండి, అన్నం లేనిదే మనం ఉండగలమా? అవునా కాదా? ఎందుకంటే రాజు రాజులానే ఉండాలి, రైతు రాజే, రాజుగానే ఉండాలి రైతు. రైతుకే మనము విలువియ్యాలి, అవునా కాదా? మనం చిన్న ఇంటిలో ఒక మొక్క పెంచుకుంటే కాయ వస్తే ఎంత సంతోషపడతామండి. రైతు సంతోషపడుతున్నాడా? అవునా కాదా? లైక్ చేయండి.